Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ వలపు వర్ణం పార్ట్ 36. ఇక ఆ కథలోకి వెళ్ళిపోదాం. అందరూ ఆకృతిని చూశారు. ఇదెందుకు వచ్చింది ఇప్పుడు అని గొనిగి, ఇంకోసారి తన జోలికి వెళితే ఇంతకు మించి ఉంటుంది నా చేతిలో అని చెప్పి అక్కడి నుంచి వచ్చేశాడు. ఆకృతిని చూసిన రూపేష్ కోపం పెంచుకున్నాడు. తింగర్దాన, నువ్వెందుకు వచ్చావు? బైక్ దగ్గర ఉండమన్నా కదా, వస్తే వచ్చావు, ముఖానికి ముసుగు వేసుకు రావచ్చు కదా ఆకృతి తల మీద కొట్టాడు అర్జున్. నొప్పి అని అర్జున్ మొట్టిన చోట దిద్దుకుంటూ, నాకేం తెలుసు తమరిలాంటి ఘనకార్యాలు చేస్తారని అంది మూతి ముడుచుకుని ఆకృతి. వాడు నీ మీద కోపం పెంచుకుంటాడే అని మాస్క్ తీసేసి రూపేష్ వైపుకి తిరిగాడు అర్జున్. వాళ్ళ రిలేషన్ ఏంటో అర్థమైంది అక్కడ ఉన్న వారికి. ముందు నుంచే అర్జున్ అంటే పడని రూపేష్కి అర్జున్ మీద పగబట్టేశాడు అప్పటి నుంచి. మాస్క్ తీసావెందుకు బావా అంది అయోమయంగా. లేకపోతే నువ్వు ఎవరినో తీసుకువచ్చావనుకుని నిన్ను మళ్ళీ ఇబ్బంది పెడతాడు అని అన్నాడు ముందుకు నడుస్తూ అర్జున్. నిన్ను చూశాడుగా, మరి మంచిది, ఇంకోసారి నీ వైపు రాడ్లే. అలాంటప్పుడు మాస్క్ ఎందుకు? ఒక చూపు చూసి నీ నోటికి రెస్ట్ ఇవ్వవే, 4 సార్లు తగిలించాక నేను ఎవరో తెలుసుకుంటాడులే అనుకున్నా. నువ్వున్నావుగా చెడగొట్టడానికి. ఇంకొక క్వశ్చన్ నీ నోటి నుంచి వచ్చిందనుకో అయిపోతావు, నోరు మూసుకుని పద సీరియస్గా చెప్పాడు అర్జున్. బుద్ధిగా తల ఊపి అతని వెంట నడిచింది ఆకృతి. సాయంత్రం విజయతో నవ్వుతూ మాట్లాడుతున్న అర్జున్ని చూస్తూ ఉంది. మళ్ళీ అర్జున్కి డౌట్ వస్తుంది అని టీవీ ఆన్ చేసి సోఫాలో కూర్చుని దిండిని ఒడిలో పెట్టుకుని మ్యూజిక్ ఛానల్ పెట్టింది. ఓ పాట వస్తోంది, మీరు పాడేసుకోండి ఈ పాట. అంటే మనం పాటలకి వినడమే తప్ప పాడడం తెలియదు అన్నమాట. నాకు తగ్గట్టే ఉంది ఈ సాంగ్ కూడా అనుకుని నవ్వుతున్న అర్జున్ ముఖం ఇంకా ఇంకా చూడాలి అనిపిస్తే చూస్తూ ఉంది ఆకృతి. ఆకృతి హేమ పిలుపు విని గత జ్ఞాపకాల నుంచి ఆకృతి బయటకొచ్చింది. వస్తున్నా అత్త అని చెప్పి ఇంట్లోకి నడిచింది ఆమె. బావ నా కోసం ఎన్ని చేశాడు, కానీ తను నన్ను ఏదో అన్నాడని ఇలా దూరం పెట్టేశా. వివిధతో ఉంటే బావ సంతోషంగా ఉంటాడు, బావ వివిధ క్లియర్గా ఉన్నారు, ఇక నేను కూడా మర్చిపోవాలి, మర్చిపోతాను అనుకుంది. వద్దంటే వచ్చేస్తున్నాయి కన్నీళ్ళు, కానీ వాటిని రెప్పలు దాటనివ్వలేదు ఆమె. ఏంట చిన్నగా హేమని బాధ పెట్టేశానన్న ఫీలింగ్ ఉండిపోయింది ఆమెలో.
మామయ్య పిలుస్తున్నారు పదా అనగానే తల ఊపి హేమ వెంట నడిచింది. అక్కడ విజయ, సురేంద్ర, శ్రీనివాస్ ఉన్నారు. అందరూ ఒకే చోట. ఈ గదిలో ఉండడం వెనుక ఏదో ఉందనుకుంది. ఇలా రా బంగారం, శ్రీనివాస్ పిలవడంతో పక్కన కూర్చుంది ఆకృతి. చూడు బేబీ, సురేంద్ర కొన్ని ఫొటోస్ ఆకృతి చేతిలో పెట్టాడు. ఏంటివి? అయోమయంగా చూసింది ఆకృతి. నీకోసం మ్యాచెస్ చూస్తున్నాం, అవి మన ఊరి అబ్బాయివి, చూసి మాకు చెప్పు, తొందర ఏం లేదు, వారమో నెలో నీ ఇష్టం అన్నాడు సురేంద్ర. ఆకృతి మౌనంగా ఉంది. సురేంద్ర బయటికెళ్ళిపోయాడు. శ్రీనివాస్ ఆకృతి తల నిమిరి, నీకు నచ్చకుండా ఏది జరగదు సరేనా, చూడొకసారి అని చెప్పి అతను వెళ్ళిపోయాడు. నీ గదిలోకి వెళ్ళి చూసుకో అంది విజయ. ఏంటమ్మా ఇవి, అప్పుడే పెళ్ళేంటి? జీరబోయిన గొంతుతో అంది ఆకృతి. ఇప్పుడే కాదు, ఇంకో సంవత్సరం తర్వాత అంది విజయ. అమ్మా, బాధగా వచ్చింది ఆమె మాట. నాకు ఇవన్నీ ఇష్టం లేదు, నువ్వైనా చెప్పత్తా. నిలబడి ఉన్న హేమ చుట్టూ చేతులు వేసి ఏడ్చింది. ఏంటి ఇది, ఊరుకో, నీకు నచ్చకుండా ఏం జరగదని మీ మావయ్య చెప్పారు కదా అంది హేమ. అంది కళ్ళు తుడుచుకుంటూ. ఒకసారి చూడు, నీకు నచ్చొచ్చు, త్వరగా ఎంగేజ్మెంట్ అయినా జరగాలి అంది విజయ. వదిన నువ్వుండు, నువ్వేం దిగులు పడకు, ఏం కాదు అని లేచి తన గదిలోకి వెళ్ళిపోయింది ఆకృతి. మొబైల్ మోగుతుంటే చేతిలోకి తీసుకుని హలో అంది ఆమె. కృతి అని వినిపించింది. ఆశ్చర్యపోయింది. ఇంత చనువుగా పిలుస్తుంది ఎవరో తెలియలేదు ఆమెకి. ఎవరు మీరు అని అంది. మీ వాళ్ళు చెప్పలేదా నీకు? దేని గురించి? పెళ్లి గురించి అన్నాడతను. అప్పుడు అర్థమైంది ఆమెకి. చెప్పారు చిన్నగా అంది ఆకృతి. చూసావా, నచ్చానా అని అడిగాడు. ఇంకా చూడలేదు అంది ఏడుపు దిగమింగుకుంటూ ఆకృతి. చూడు నచ్చేస్తాను, వీడేంటి ఓవర్ అనుకోకు, నమ్మకం నా మీద నాకు అని నవ్వాడు అతను. అమ్మ పిలుస్తుంది ఉంటాను, కాల్ కట్ చేసేసింది ఆకృతి. టెన్షన్ వచ్చేసింది ఆమెకి. అసలే బాధగా ఉంది. ఈ ఫోన్ కాల్తో నీరసించిపోయింది. కళ్ళల్లో నీళ్లు జాలువారాయి. ఆకృతి ఫోటోలు చూసావా అడిగింది హేమ. లేదత్తా, అవన్నీ ఒక్కరివే అన్నయ్య చెప్పాడుగా అంది. నా నెంబర్ ఇచ్చారా అత్త? నెంబర్ ఇవ్వడం ఏంటే? ఆకృతి పక్కన కూర్చుంది హేమ. ఎవరో ఒకతను ఫోన్ చేసి నచ్చానా అని అడుగుతున్నాడు. ఏంటత్త ఇదంతా, నన్ను త్వరగా పంపించేయాలని అనుకుంటున్నారా అంతా కలిసి? ఏడుస్తూ అడిగింది ఆకృతి. పిచ్చి పిల్ల, ఎందుకు ఏడుస్తావు? నీ పెళ్ళికి ఇంకా సంవత్సరం టైం ఉంది. అప్పుడే నీ మనసుకు నచ్చిన వాడితోనే జరుగుతుంది. నువ్వేం కంగారు పడకు. అన్నయ్య అంతే అంటాడు. నీకు చెప్పాడు కదా అన్నయ్య, ఆ అబ్బాయి మంచివాడు, చదువుకున్నవాడు, ఆస్తిపాస్తులు బాగానే ఉన్నాయి, అందుకే చూడమని నీకు ఫోటో ఇచ్చాడు సర్ది చెప్పింది హేమ.
అంటే అవన్నీ ఒక్కరి ఫోటోసేనా? నువ్వు దిగులు పడకు, ఫోటో చూడు, నచ్చితే చెప్పు, నచ్చకపోతే వదిలేయ్, సరేనా? అంది ఆకృతి. మేం బయలుదేరుతున్నాం, నువ్వు ఇష్టం వచ్చినప్పుడు రా, సరేనా అంది హేమ. బయట వరకు వచ్చి వాళ్ళు వెళ్ళాక సుమిత్ర గదిలోకి వెళ్ళి మాట్లాడుతూ ఉండిపోయింది ఆకృతి. సుమిత్ర పని ఉంది అని వెంటనే వచ్చేస్తానని బయటికి వెళ్ళిపోయింది. కళ్ళు మూసుకుంది ఆకృతి. ఫోను మోతకి విసుగు వచ్చింది ఆమెకు. లిఫ్ట్ చేసి హలో అంది. ఎలా ఉన్నావు ఆకృతి అని అడిగింది వివిధ. బాగున్నాను వివిధ. ఎప్పుడొస్తున్నారు మీరు అని అడిగింది. అదేంటి బావ వచ్చాడుగా నిన్ననే అంది ఆకృతి. అవునా, ఇంకా కలవలేదు అంది వివిధ. వర్క్ ఉందేమో, don't worry అంది ఆకృతి. సరే, నువ్వెప్పుడు వస్తున్నావు అని అడిగింది వివిధ. అమ్మ వాళ్ళు ఈరోజు వస్తున్నారు, నేను ఇప్పుడే రావట్లేదు, ఇంకా ఇక్కడే ఉండాలని ఉంది అంది ఆకృతి. ఆకృతి అంతా ఓకే కదా? వివిధ మాట మారింది. అంతా ఓకే, నువ్వేం కంగారు పడకు, సరేనా అంది ఆకృతి. సరే మరి ఉండనా, బాయ్. కాల్ కట్ అయిపోయింది. ఆ రోజు రాత్రి ఏంటి వివి అంతగా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు విశ్వ. టీవీలో చూసిన కిడ్నాప్ సీన్ గుర్తుకు రాగానే లైట్గా షివరైపోయింది వివిధ. నీకు తెలుసా విశ్వ, నన్ను ఒకసారి ఎవరో ఆడిటోరియం రూమ్లో లాక్ చేశారు అంది చిన్నగా. అదరు చెప్పాడు. నాకు అప్పుడు చాలా భయం వేసింది, తలుచుకుంటేనే వణుకు వచ్చేసింది. అయినా అదరుకి నేను చెప్పలేదే, ఎలా తెలిసింది? ఆశ్చర్యంగా అడిగింది వివిధ. వివిధ చేతి మీద తట్టి, సహన నిన్ను ఎప్పుడూ వాచ్ చేస్తుంది అన్నాడు. ఎవరో నీకు తెలుసా? ఎవరు? ఆమె స్వరం వణికింది. మీ కాలేజ్ అతను రూపేష్ అట అన్నాడు విశ్వ. రూపేష్ అనుకున్నా అంది ఆశ్చర్యం ఇంకా పోలేదు ఆమెలో. అర్జున్కి కూడా తెలుసు అన్నాడు విశ్వ. అవునా? నాకు అర్థమైంది, వాడు నేను కొట్టానని కోపంతో అలా చేశాడు. కాదు వివి. విస్సు ఏమంటున్నా? సహన రూపేష్ని తీసుకొచ్చి మరీ కొట్టించింది. అవునా, తెలియదు నాకు. నన్ను లాక్ చేయడం వెనుక వాడి ఇంటెన్షన్ ఏంటి? ఆకృతి. వాట్? వివిధకి మాట రాలేదు. నువ్వు ఆకృతి క్లోజ్ అయ్యారు. నిన్ను అడ్డు పెట్టుకుని అర్జున్ని ఆకృతిని ఏదో చేద్దామని ప్లాన్ వేశాడు. అర్థం కాలేదు. ఇదంతా అర్జున్కి తెలుసా అని అడిగింది వివిధ. తెలుసు. విస్సు అసలేం జరిగింది, నువ్వేదేదో చెబుతున్నావు అని తల పట్టుకుని కూర్చుంది వివిధ. వెయిట్ అని అదర్కి కాల్ చేసి మాట్లాడి వివిధ దగ్గరికి వచ్చాడు విశ్వ.
ఇటు చూడు అని వీడియో చూపించాడు ఆమెకి. అందులో రూపేష్ అప్పటికే దెబ్బలు తిని ఏదేదో చెబుతున్నాడు. అసలేంట్రా ఇది? తనెందుకు చేశాడో చెప్పలేదు. ఆకృతి కోసం అనగానే వదిలేశారా? కోపంగా అడిగింది వివిధ. ఇది ఇంతవరకే ఉంది, తర్వాత ఇంకో నాలుగు తగిలించేసరికి నిజం చెప్పాడు వాడు అన్నాడు విశ్వ. ఏమని చెప్పాడు? వివిధ ఆతృతగా అడిగింది. ఆకృతి అర్జున్ అంటే పడదు వాడికి. నీ ద్వారా వాళ్ళకి చెక్ పెట్టడానికి ప్లాన్ చేశాడు. ఆ రోజు సమయానికి నువ్వు ఆకృతి వెంటలేవు. ఆకృతిలో ఎవరినో అరేంజ్ చేసి నిన్ను లాక్ చేశాడు. అర్జున్కి నువ్వు అక్కడే ఉన్నట్టు మెసేజ్ పెట్టాడు. ఎవరికీ చెప్పకుండా రావాలని కిషన్ కూడా పెట్టాడు. అర్జున్ నీకోసం వచ్చాడు. అతను ట్రాప్లో ఇరుక్కున్నాడు. అది అలా ఉండగా మెయిన్ ఆట మొదలుపెట్టాడు. అర్జున్ కోసం ఆకృతి ఎంత దూరమైనా వెళ్తుందని తెలిసి అర్జున్ డేంజర్లో ఉన్నట్టు వీడియో క్రియేట్ చేసి ఆకృతిని అర్ధరాత్రి ఇంటి నుంచి రప్పించి వ్యాన్లో ఎక్కించి కాలేజ్ దగ్గరకు రప్పించి మరీ ఆమెను ఇబ్బంది పెట్టాలని చూశారు. వాళ్ళకటు పోలీసులు వస్తున్నట్టు ఇన్ఫో రావడంతో ఆకృతిని వదిలేసి ఎవరికి చెప్పొద్దన్నట్టు వార్నింగ్ ఇచ్చాడు. వెంటనే వెళ్ళిపోయారు. ఆకృతి మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని బయటికి వచ్చేలా చేసింది. వాళ్ళ ప్లాన్ ఏంటంటే నువ్వు అర్జున్ ఆడిటోరియంలో లాక్ అవుతారు. వాళ్ళు తర్వాత రోజు ఉదయం తలుపు తెరుస్తారు. అందరి ముందు మీరు బ్యాడ్ అవుతారు. అటు ఆకృతిని కూడా బ్యాడ్ చేసి చూపించాలని చూశారు వాళ్ళు. మీరు ఆ రోజు మిస్ అయ్యారు కొద్దిలో. అంతా సహన వలనే. నువ్వు మిస్ అయ్యావని తనకు తెలిసి డాడ్కి తెలియకుండా పోలీసులని కాలేజ్ దగ్గరికి పంపింది. వాళ్ళ జీప్ పంచర్ అయ్యి కాలేజ్కి కొంచెం దూరంలో ఆగారు. ఆలోపు అర్జున్ ఆకృతి నిన్ను తీసుకుని ఇంటికి వెళ్ళిపోయారు. అది జరిగింది. తర్వాత ఒకరికి తెలియకుండా మరొకరు అర్జున్ సహనా రూపేష్కి బాగా ఇచ్చారు. వాడు కాలేజ్కి మళ్ళీ వచ్చి కాలేజ్ బ్యాక్ సైడ్ నిన్ను ఏడిపించాడు, గుర్తుందా అని అడిగాడు విశ్వ. అప్పటి వరకు విన్నది తలుచుకుంటేనే భయంగా అనిపించింది ఆమెకి. అర్జున్కి నువ్వు అక్కడ ఉన్నావని ఎలా తెలిసింది? ఊహు అంది వివిధ. నీకోసం సహనా మీ కాలేజీలో ఎవరిని అరేంజ్ చేసి నిన్ను వాచ్ చేయమని చెప్పడంతో అతనే అర్జున్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు అన్నాడు విశ్వ. అన్నీ వింటుంటే తల తిరుగుతున్నట్టు అనిపించింది వివిధకి. అర్జున్ కాలేజ్లో అంతే స్మూత్గా మాట్లాడి రూపేష్ని ఎక్కడికి పంపాడో తెలుసా? అర్థం కానట్టు ముఖం పెట్టింది వివిధ. హాస్పిటల్ బెడ్ మీదకి. విశ్వ నవ్వాడు. వివిధకు కూడా నవ్వొచ్చింది విశ్వ మాటలకి. అర్జున్ సార్ వచ్చారు. అవునా, ఎప్పుడు? నిన్న రాత్రి అట. నిన్ను కలిశాడా? లేదు అంది దిగులుగా. రేపు మార్నింగ్ మనమే వెళ్దాంలే, సరేనా? దిగులు పడకు, ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉండి ఉంటుంది విశ్వ సర్ది చెప్పాడు వివిధకి. తలూపి తన గదిలోకి వెళ్ళిపోయింది వివిధ.
బాల్కనీలో నుంచి నీలాకాశాన్ని చూస్తూ ఉండిపోయాడు విశ్వ. లోకాన్ని ఎత్తుకొని ఆడిస్తున్నాడు అర్జున్. చాలా మిస్ అయ్యాన్రా దాన్ని తల నిమురుతూ అన్నాడు. కుయ్ కుయ్ అర్జున్ని నాకేస్తోంది లోక. అర్జున్ బాబు, భోజనం వడ్డించమంటారా అడిగింది వాణి, తోటమాలి వైఫ్. నేను తింటాను, నువ్వు వెళ్ళు అన్నాడు అతను. అలాగే అన్నట్టు తల ఊపి వెళ్ళిపోయింది వాణి. లోక అర్జున్ చేతుల నుంచి జారిపోయి అరుస్తూ ఉంది. పరిగెత్తింది. అర్జున్ లోక వెంట పరుగు పెట్టాడు. లోక స్టాప్, చీకటిగా ఉంది, వచ్చాయి బయటకు వచ్చాడు అర్జున్. అప్పుడే శ్రీనివాస్, సురేంద్ర, హేమ, విజయ ఉన్న కార్ గేట్ దాటుకుని లోపలికొచ్చింది. కార్ దిగారు. అర్జున్ వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. మీరేంటి అప్పుడే వచ్చారు, సడన్గా ఎంట్రీ ఇచ్చారు, చెప్పనే లేదు అన్నాడు అర్జున్. వర్క్ ఉంది అర్జున్ అన్నాడు సురేంద్ర. అర్జున్ కళ్ళు ఆకృతి కోసం వెతికే ఆమె జాడలేదు. అతనికి సూచాయిగా అర్థమైంది ఆమె రాకపోవడానికి కారణం ఏంటి అనేది. లోక విజయ్ వెనకాల ఆకృతి వాళ్ళింటికి పరుగు పెట్టింది. వెనకే అర్జున్ కూడా. మాట్లాడుతూ సోఫాలో కూర్చున్నాడు అర్జున్. అర్జున్ షర్టు పట్టుకుని లాగుతూ ఉంది లోక. అత్త, భోజనం వాణి వండింది, ఇక్కడే చేద్దురు, మామయ్యకు చెప్పు, దీని గోల ఏంటో చూస్తా. లోక వెనకే వెళ్ళాడు అర్జున్. విజయ, సురేంద్ర ఫ్రెష్ అయ్యి వెళ్ళిపోయారు అర్జున్ వాళ్ళింటికి. అర్జున్ని ఆకృతి గదిలోకి తీసుకెళ్ళింది లోక. ఓహో, మీ ఫ్రెండ్ కోసమా? అది నా మీద బాగా కోపంగా ఉంది. లోక కూయి కూయి అని అరుస్తూ రూమంతా కలయబెడుతోంది. లోక ఏంటిది? బుక్స్ ర్యాక్లో నుంచి బయటపడిన కవర్ ర్యాక్లో పెడుతూ చేతులకు తీసుకున్నాడు అర్జున్. అదేంటి చూడాలని ఆతృత అతనిలో. అది అందంగా డిజైన్ చేసిన లెటర్లా ఉంది చూడ్డానికి. ఒక క్షణం ఆ లెటర్ చూడగానే ఏదో తట్టింది అతనికి. కథ కొనసాగుతోంది. ఇంతకీ ఆ లెటర్లో ఏముంది? అర్జున్కి అది చూడగానే ఏం గుర్తొచ్చింది? తర్వాత ఏం జరగబోతుందని మీరు గెస్ చేసినట్లయితే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, లేకపోతే మిస్ అయిపోతారు. Thank you.